నేటి ఉదయకాలము దేవుని వాక్య వాగ్దానము మత్తయి సువార్త 21వ అధ్యాయము 22వ మాట ద్వారా తెలియపరచబడుతూ ఉన్నది. నేటి ఉదయకాలము దేవుని వాక్య వాగ్దానము మత్తయి సువార్త 21వ అధ్యాయము 22వ మాట ద్వారా తెలియపరచబడుతూ ఉన్నది. మరియు మీరు ప్రార్థన చేయునప్పుడు వేటిని అడుగుదురో అవి దొరికినవని నమ్మిన ఎడల మీరు వాటినన్నిటినీ పొందుదురని వారితో చెప్పెను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆనాడు వారితో చెప్పిన దేవుడు ఈ ఉదయకాలము మనందరితోనూ చెబుతూ ఉన్నాడు. మీరు ప్రార్థన చేయుచున్న వాటినన్నిటినీ, మీరు వేటినైతే అడుగుచున్నారో వాటన్నిటినీ దొరికినవి అని మీరు నమ్మిన ఎడల ఖచ్చితంగా వాటినన్నిటినీ పొందుదురు అంటూ దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. మొట్టమొదటిగా మనం తెలుసుకోవలసినటువంటి సత్యం ఏమిటంటే, మనం ఏ విషయాన్ని గురించి లేక దేవుని యొద్ద మనం ఏమి అడుగుచున్నామో వాటిని ఖచ్చితంగా దేవుడు ఇవ్వగలిగిన సమర్థుడని నమ్మాలి. రెండవది, దేవుడు మనకు ఇస్తాడని విశ్వసించాలి. అప్పుడు వాటిని మన జీవితంలో స్వతంత్రించుకోగలం. మనం ఏమి అడుగుతున్నామో దేవుని ఎదుట ఎరిగిన వారమై ఉండాలి. రెండవది, మనం అడుగుచున్న వాటిని దేవుడు ఇవ్వగలిగిన సర్వశక్తిమంతుడని మనం విశ్వసించాలి. మూడవది, మన జీవితంలో తప్పకుండా ఆయన వాటిని మనకు అనుగ్రహిస్తాడని వేచి ఉండాలి. అప్పుడు మన జీవితంలో వాటిని పరిపూర్ణంగా స్వతంత్రించుకోగలుగుతాం. దొరికినవి అని నమ్మాలి అని ఈ వాక్యభాగం తెలియచేస్తూ ఉంది. ఈ రోజున మనం కొన్ని పరిస్థితులను గమనించినట్లయితే అడుగుచున్నారు కానీ విశ్వసించటం లేదు, ఆశ్రయిస్తూ ఉన్నారు కానీ ఇంకా సందేహిస్తూనే ఉన్నారు. ఏమాత్రం సందేహించక సమస్తము ఆయన వలననే కలిగినవని, సమస్తమును ఆయనే మార్చగలిగిన వాడని, సమస్తమును ఆయనే ఇయ్యగలిగిన వాడని పరిపూర్ణమైన విశ్వాసంతో దొరికినవి అని విశ్వసించిన ఎడల ఖచ్చితంగా మీరు దేవుని యొద్ద ఏ మనవి చేయుచున్నారో, దేవుణ్ణి వేటిని అడుగుతూ ఉన్నారో, దేవుని వైపు వేటి కొరకు చూస్తూ ఉన్నారో వాటిని మీ జీవితంలో పొందగలరు. అది ఆరోగ్యమైనా, లేక ఆర్థిక స్థితి అయినా, లేక సమాధానమైనా, లేక ఆత్మీయ స్థితి అయినా, ఏదైనా దేవుని యొద్ద నుంచి పరిపూర్ణమైనటువంటి సమాధానాన్ని, పరిపూర్ణమైనటువంటి జవాబుని మీ జీవితంలో మీరు పొందగలరు. అడిగే వాటిని విశ్వాసంతో అడగండి.
అడిగినవి పొందామన్న విశ్వాసముంచండి. మీ విశ్వాసము చొప్పుననే మీకు కలుగునుగాక అని సెలవిచ్చిన దేవుడు మీరు అడుగుచున్న వాటి యందు మీరెంత విశ్వాసముంచారో గ్రహించి మీకు అనుగ్రహించటానికి ఎల్లప్పుడూ సిద్ధముగానే ఉన్నాడు. అవిశ్వాసిగా ఉండిపోక, అల్పవిశ్వాసిగా ఉండిపోక, పరిపూర్ణమైన విశ్వాసంతో దేవునిని అడిగిన ఎడల తప్పకుండా మన ప్రతి మొర ఆయన ఆలకించి, మన ప్రతి పరిస్థితిని గమనించి మనకు అవసరమైనటువంటి సమస్తాన్ని కూడా ఆయన అనుగ్రహిస్తాడు. దేవాది దేవుడు ప్రతి అవసరతను తన మహిమైశ్వర్యంలో తీర్చేటువంటి వాడు. ఈ ఉదయకాలం ఈ వాగ్దానం ప్రకారం దేవాది దేవుడు నీవు ప్రార్థన చేయు వాటినెల్లటను నీకు అనుగ్రహించునుగాక, నీకు అవసరమైన వాటినన్నిటినీ నీకు అనుగ్రహించునుగాక. క్రీస్తు యేసు మహిమైశ్వర్యములో నీ ప్రతి అవసరత తీర్చబడునుగాక. ఆమెన్. దేవాది దేవుడు ఈ వాక్య వాగ్దానము ప్రతి కుటుంబములో నెరవేర్చునుగాక. ఆమెన్. పరిశుద్ధ తండ్రి, నీ ప్రియులు మనవి చేస్తున్నటువంటి ప్రతి ప్రార్థనకును జవాబును అనుగ్రహించి వారి అవసరతలను అక్కర్లను తీర్చుమని యేసు పేరిట ప్రార్థించి పొందుకొనుచున్నాము తండ్రి. Amen, amen, amen. దేవదేవుని మహాకృప ఈ దినమంతా ప్రతి కుటుంబానికి తోడై ఉండునుగాక. Amen, amen, amen.